ఈ ఒంగోలు అసెంబ్లీ పరిధిలో ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే 5 సార్లు ఈ ఒంగోలు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా గెలిచాడు. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ 20 సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఒంగోలుకి అభివృద్ధికి మీరు ఏం చేశారని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందువల్లంటే మీరు ఇప్పటి వరకు బహింకాం కాలువ మీద గత ప్రభుత్వంలో 80% పూర్తయినటువంటి బ్రిడ్జిని అట్లాగే వదిలేశారు. మరి గతంలో ఒంగోలు నగరానికి నీళ్లు ఇవ్వకపోతే నేను పోటీ చేయననేది శపథం చేసిన వ్యక్తి ఆ శపథాలన్నీ పోయి ఈ రోజు కూడా గుండ్లకమ్మ దగ్గర నుంచి ఇక్కడికి పైప్ లైన్ వేయలేటువంటి అసమర్థ ప్రభుత్వం ఉందంటే అది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ రోజున ఎటు చూసినా కానీ మరి 500 కోట్ల రూపాయల భూ కుంభకోణాలు, నకిలీ డాక్యుమెంట్ల కుంభకోణం జరిగితే మరి నీ అమాయకులందరినీ కూడా జైల్లో పెట్టి అసలు ముద్దాయిల్ని నీ పక్కనే తిప్పుకుంటున్నామంటే దీనికి కారణం కూడా మీరే అని చెప్పి ఈ సందర్భంగా తప్పక తప్పదు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ స్థానిక ఎమ్మెల్యే మీద ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసింది ఏమి లేదు. ఈ ఒంగోలు ప్రజలకు మీరు చేసినటువంటి సేవలు ఏమి లేవు. ఇంకా అంతేకాకుండా సాక్షాత్తు మీరే కొన్ని విషయాల్లో మీరే ఒప్పుకుంటున్నారు. ఒక మంత్రిగా ఉంటూ నేను మంత్రిగా ఉండి అవినీతికి పాల్పడ్డాను, అవినీతి చేశాను అంటే ఒక మంత్రి అయి ఉండి అది ఒక రాజ్యాంగ పదవి అని చెప్పి మరి సోయ లేకుండా నేను అవినీతికి పాల్పడ్డా అంటే మరి ఈ వ్యక్తిని మనం, ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి ప్రజాప్రతినిధులు ఈ ఒంగోలు ప్రజలకు అవసరమని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా గమనించాలా. ఎందువల్లంటే ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఆయన ప్రజలకు చేసేది ఏం లేదు. ఈ జేబులో కట్ట, ఈ జేబులో కట్ట పెట్టుకుంటాడు. ప్రజలు ఏదైనా ఇబ్బందిని పెట్టినప్పుడు ఒక కట్ట పీకియటం, ఈ అవినీతి సొమ్ముతో మరలా ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. ఇప్పటికే అనేక గ్రామాల్లో అనేక విధాలుగా ప్రజలను మభ్యపెడుతూ మరి ఈ రోజున డబ్బులు పంపకాలు జరుగుతుంది. దీని మీద తక్షణమే ఎలక్షన్ కమిషన్ ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాలని ఒంగోలు అసెంబ్లీ పోటీ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోటీ మరి తీవ్రమైనటువంటి ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఇళ్ల పట్టాల గురించి రేపు జగన్మోహన్ రెడ్డి 20వ తారీఖు ఒంగోలు వస్తున్నాడంట. దేనికి ఇంత తక్షణమే ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? గతంలో మీరు ఇదే ప్రభుత్వం ఎర్రజర్ల కొండ, ఈరోజు ఎర్రజర్ల కొండని గుండు చేసేసారు, ఏమీ లేదు కొండ. ఎర్రజర్ల కొండ దగ్గర మీరు దాదాపు 15,000 మందికి పట్టాలు ఇచ్చామని చెప్పారు. మీరు తెలిసి అది మైనింగ్ జోన్లో ఉందని తెలిసి అక్కడ 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కోర్టులో పడేతలకి మళ్ళీ ఇక్కడ ఇస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ, ఆ 100 కోట్లు ఎవరు భరించాలా? ప్రజల సొమ్ముని మీ యొక్క కాంట్రాక్టర్లకు లబ్ధి కూరే విధంగా చేసే తప్పితే ప్రజలకు ఉపయోగం లేదు. మరి ఇప్పుడు ఇచ్చేటువంటి రేపు 20వ తారీఖు ఇచ్చేటువంటి పట్టాలను కూడా మరి వచ్చే ప్రభుత్వం తీసుకుంటుంది. అంత హడావుడిగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం ఓట్లు దండుకోవటానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక విధాలుగా ప్రజలను మభ్యపెడుతుంది. ప్రజలందరూ ఈ రోజున గమనిస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి పార్టీని ఇంకా రాయకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు కూడా ఉన్నారు. ఈ పార్టీకి ఈ రాష్ట్రంలో కాదు, ఒంగోలులో కూడా ఈ పార్టీని భూస్థాపితం చేసి బంగాళాఖాతంలో కలిపే రోజులు ఎంతో దూరం లేవని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీ జెండాని ఈ ఒంగోలులో రెపరెప కాషాయ జెండా రెపరెపలు ఆడే విధంగా విజయదుందు ముగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.